మనం నిమ్మకాయ పిండుకుని.
So clearly the approach is working. The approach of go, go, go is working. Someone in, someone or the other is constantly scoring.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Anjani Tammisetti channel. ఈరోజు మన వీడియోలో ఒక లాంగ్ వీడియో చేయబోతున్నాము, కుకింగ్ వీడియో అనమాట. అంటే ఇప్పుడు మనం చాలా రోజులు అయింది కదా చేసి మాట్లాడి కూడా, నేను కూడా మీతో మాట్లాడి చాలా సే రోజులు అయ్యింది. సో కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, స్టార్టింగ్ ప్రాబ్లం కదా, కొంచెం ఫియర్ అనేది ఉంటుంది. సో ఈ ఫియర్ తగ్గించుకోవడానికి నేను ఇప్పుడు ఫేస్ టు ఫేస్ మాట్లాడదామని డిసైడ్ అయిపోయాను. సో మనం కొంచెం మాటలు తగ్గించేసి మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీరైతే నాతో పాటు చూసేయండి, ఓకేనా? సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా కూడా వస్తుంది. ఇంకెటువంటి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. ఫస్ట్ మనం ఏంటంటే బాండి పెట్టుకోవాలి, స్టవ్ ఆన్ చేసుకుని. సో ఇప్పుడు ఈ బాండీలో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే మనం చేసేది చికెన్ బిర్యానీ కదా. సో బిర్యానీ వాటిలోకి ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఆయిల్ అయితే ఇంత లెవెల్ వరకు అయితే ఆయిల్ అనేది వేసాను. సో ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. దానికి ఏమేమి కావాలో ఒకసారి చూసేయండి. ఫస్ట్ అనాస పువ్వు, ఇలాచి, దాల్చిన చెక్క, జాజి పువ్వు, షాజీరా, నెక్స్ట్ వచ్చేసి భోజ్పురి ఆకు, భోజ్పురి పువ్వు, లవంగాలు. సో ఇవన్నీ కూడా మనము బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకుని కావాలి. సో ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి కదా, మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అనేవి ఆయిల్లో అనేది వేసుకుందాము. సో ఇప్పుడు ఈ ప్లేట్లో వచ్చేసి నేను హాఫ్ ఆనియన్స్ వరకు అయితే వేసేస్తున్నాను. కొన్ని మనం మళ్ళీ మ్యారినేట్ చేసుకుంటాం కదా చికెన్ని, అప్పుడు కావాలి. సో ఈ ఆనియన్స్ అనేవి చాలా కలర్ఫుల్గా మనకి ఫ్రై అనేది అవ్వాలి, అంటే బ్లాక్ are చాలా చాలా డీప్ ఫ్రై టైపు అయిపోవాలి. సో వాటి కోసం మనం ఏం చేయాలంటే హై ఫ్లేమ్ మీద మనం అనేది ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఓకే, మనకి లోపు బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకున్నాను నేను. ఇది ఇంట్లో చేసుకుంది కాబట్టి చాలా బాగుంటుంది. మనం బయట తీసుకొచ్చుకునే వాటికన్నా చక్కగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసేవచ్చు. అండ్ నెక్స్ట్ మిగతా మిగిలిన ఇంగ్రీడియంట్స్లో కొత్త ఇంగ్రీడియంట్ వచ్చింది ఏంటంటే మిరియాలు అనేవి. దీంతో మనం ఏంటంటే ఒక గరం మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ అన్నీ కూడా కామను. భోజ్పురి ఆకు అయితే తీసేసాను. సో ఇవన్నీ కలిపి హోల్ గరం మసాలా అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలి, ఓకేనా? సో మనం బిర్యానీ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్తో మనం గరం మసాలా అనేది అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. రెడీ అయిపోయింది. సో చూసా, సో ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండ్ ఇది గరం మసాలా. సో డిఫరెన్స్ చూసారా, మీకు తెలుస్తుంది కదా డిఫరెన్స్.
ఇప్పుడు
పచ్చిమిర్చి అండ్ సాల్ట్, ఇది కూడా మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆపుకుని ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. సో ఇప్పుడు చికెన్ వచ్చేసి నేను టూ కిలోస్ చికెన్ అనేది తీసుకున్నానండి. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే చక్కగా వాష్ చేసేసుకుని నీట్గా ఒక టూ are three times ఇలా మనం చిల్లుల గిన్నెలో పెట్టుకున్నామంటే చక్కగా వాటర్ అనేది మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు చికెన్ అనేది ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇదంతా కూడా మ్యారినేట్ ప్రాసెస్ నేను చెప్పేది. సో ఫస్ట్ ఏంటంటే ఇలా వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది పసుపు మనం వేసుకోవాలి. తర్వాత ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా ఫ్రెష్గా ఇంట్లో చేసింది. పచ్చిమిర్చి, సాల్ట్ ఇందాక మీకు మిక్సీ పట్టేటప్పుడు చూపించాను కదా, సో పచ్చిమిర్చి సాల్ట్ అనేది వేసుకుని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చక్కగా పచ్చిమిర్చి అండ్ సాల్ట్ ఇవన్నీ కూడా కలిపి ముక్కలకి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత మనం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకోవాలి. సో కారం అనేది వేసుకోవాలండి. మనం కారం అనేది కొంచెం తగ్గించుకునే వేసుకోవాలి, ఎందుకంటే మనం మిరియాల పొడి, మసాలా అన్నీ ఉన్నాయి కాబట్టి. సో కారం వేసాను. ఆ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా వేసుకుందాము. తర్వాత బిర్యానీ మసాలా, గరం మసాలా అండ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. మనం ఇంతకుముందు ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టినవి ఉన్నాయి కదా పక్కనే, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని చక్కగా ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక నాలుగు అనేది ఉంచుకోండి, ఎందుకంటే మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు వేసుకోవాలి. అండ్ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. సో మనం ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఇవి కూడా హాఫ్ వరకు వేసేసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ అనేది మనం డెకోర్ చేస్తాం కదా అప్పుడు బిర్యానీ మీద, అలా అని పక్కన పెట్టేసుకుందాము. సో ఇలా వేసేసిన తర్వాత అండ్ కర్డ్ కర్డ్ అనేది కూడా నేను ఇది ప్యాకెట్ కర్డ్ తీసుకున్నాను. సో కర్డ్ అనేది ఇంతవరకు వేసుకుంటే సరిపోతుంది. పెరుగు వేసుకున్న తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన నూనె ఉంది కదండి, సో ఆ నూనె చక్కగా ఇలా పోసేసుకోవాలి. సో ఇలా ఉంది ఈ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా మ్యారినేట్ అనేది చేసుకోవాలి. చల్ల చల్లని పెరుగు అండ్ వేడి వేడి నూనె.
ఒకసారి చూడండి ఎంత కలర్ఫుల్ వస్తుందో. ఇప్పుడు నేనైతే అసలు కిలోన్నర చికెన్ చేద్దాం అనుకున్నాను. బట్ చికెన్ షాప్కి వెళ్ళేసరికి ఏమైందంటే kilo chicken two twenty rupees అంట. నేను నా నేను వచ్చేసి ఏ టూ సిక్స్టీ ఉంటుందనేసి అనుకున్నాను. బట్ టూ ట్వంటీ రూపీస్ అనేసరికి సరేలే ఇంకొక హాఫ్ కేజీ కూడా తీసేసుకుందాము సో అనేసి టూ కిలోస్ చికెన్ అయితే తీసేసుకున్నాను. చక్కగా ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంది. దీనికి నానాలి అలా అంటూ ఉంటారు కదా, సో మనం హాఫ్ అన్ అవర్ నానాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ని మనం ఒక థర్టీ మినిట్స్ అనేది వాష్ చేసిన తర్వాత ఉంచేసాం కదా, సో అలా చికెన్ అయితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం డైరెక్ట్గా ఏం చేస్తామంటే ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని కుక్కర్లో పెట్టేసుకుందాము. కుక్కర్లో పెట్టేసుకుని ఒక్క విజిల్ వచ్చింది అనుకోండి, వన్ ఆర్ టూ విజిల్స్ వస్తే చక్కగా ముక్క మంచి కుక్ అవుతుంది. సో అందుకనేసి కుక్కర్లో అయితే వేసేసుకుందాం దీన్ని, ఓకేనా? సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అనేది పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ కానీ తర్వాత ఇంకేమైనా మసాలా కానీ ఏమీ అవసరం లేదు. డైరెక్ట్ మనం మ్యారినేట్ చేసుకు పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, ఇదంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇలా మూత అనేది పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఈ మ్యారినేట్ చేసిన దాంట్లో మనం లెమన్స్ వేసుకోవడం మర్చిపోయాము. సో అందుకని ఇప్పుడైతే కుక్కర్ మూత ఓపెన్ చేసి, సో నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయ్యింది. సో కుక్కర్ అయితే ఓపెన్ చేసి లెమన్స్ అయితే ఇట్లా పిండుతున్నాను. గింజలు అనేవి రాకుండా మనం లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం బిర్యానీ ప్రిపరేషన్ కోసం అయితే బిర్యానీ రైస్ ప్రిపరేషన్ కోసం ఇలా వాటర్ అనేది మనం బాయిల్ చేసుకోవాలి. మొత్తం హోల్ గరం మసాలా సరుకులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఒకసారి చూసేయండి. ఇలాచి, భోజ్పురి పువ్వు అండ్ అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, భోజ్పురి ఆకు, ఇవన్నీ కూడా మనం ఇందులో అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చి ఒక నాలుగు పచ్చిమిర్చి చీరుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుగడ్డ ఒక ఒక స్పూన్ ఉంటుందండి, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ అనేది వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, సో నెయ్యి అనేది వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లు. తర్వాత సాల్ట్ ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నా, ఎందుకంటే మనం చికెన్లో ఆల్రెడీ వేసాము. తర్వాత ఇది బిర్యానీలో కూడా ఒక టూ స్పూన్స్ అనేవి వేసుకుంటే, సో వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే కొంచెం బాయిల్ అవుతూ ఉంటాయి మళ్ళీ. సో ఇప్పుడు ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాము. సో కొంచెం మీకు కనిపిస్తున్నట్లయితే పొగలు అనేవి వస్తూ ఉన్నాయి కదా. సో ఇలా పొగలు వస్తున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ అనేది ఉంది కదండి, ఇది అనేది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మెల్లగా వేసుకోండి, ఎందుకంటే వాటర్ చిందితే చాలా ప్రమాదం. అనేది మనకి సెవెంటీ పర్సెంట్ అనేది కుక్ అవ్వాలి. సో ఇది వచ్చేసి రైస్ నేను బాస్మతి రైస్ అయితే తీసుకోలేదండి, నార్మల్ మనం సోనా మసూరి రైస్ ఉంటాయి కదా ఇంట్లో మనం డైలీ యూస్ చేసుకునే రైస్తో అయితే నేను తీసుకున్నాను. సో విజిల్ అయితే వచ్చింది కదా, మనం ఒకసారి చికెన్ ఎలా కుక్ అయిందో చూసేద్దాము. ఒకసారి వచ్చేయండి. సో ఇలా చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా. సో ఈ విధంగా చికెన్ అనేది కుక్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం బిర్యానీ రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసుకుని చూసేద్దాము. సో ఇలా ఉడికితే సరిపోతుందండి మనకి, సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే ఉడికిపోయినట్టే. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం మనం ఇప్పుడు. సో చికెన్ అయితే మనం విజిల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే మనం పెద్ద గిన్నెలోకి అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం రైస్ అనేది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
How do I do it all? Brezza gives me the power. Okay.
So ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ లాస్ట్ రైస్ ఇది. ఇదంతా కూడా వేసేసుకుని మనం చక్కగా ఇలా సర్దేసుకుంటే చూడండి, కరెక్ట్గా నేను ఇది టూ కిలోస్ రైస్ కాబట్టి two kilos rice and two kilos అనేది చికెన్, దానికైతే ఈ గిన్నె అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. సో మనం బిర్యానీ అనేది మాడిపోతూ ఉంటుంది కదండి ఒక్కొక్కసారి, అందుకనేసి మనం బిర్యానీ దమ్ చేసేటప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకుని ఇట్లా మనం అట్టు దోశలు వేసుకునే ప్యాన్ అనేది ఉంటుంది కదా, సో ఈ ప్యాన్ మీద మనమైతే ఈ ప్యాన్ అనేది హీట్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనం ఇట్లా స్టవ్ అనేది ఆన్ చేసుకుని ఫస్ట్ దోశ ప్యాన్ పెట్టాను కదండి, దోశ ప్యాన్ తర్వాత ఇట్లా బిర్యానీ గిన్నె అనేది పెట్టేశాను. దాని నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్ చక్కగా ఇట్లాగా మిగిలిపోయి మనం ఇందాక ఆల్రెడీ నేను చెప్పాను మీకు ప్రీవియస్గా ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కొన్ని ఉంచుకోవాలి అనేసి, ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ దగ్గర చేసుకుని దీనిపైన చక్కగా ఇలా నెయ్యి అనేది వేసుకోవాలి.
బిర్యానీ వాటర్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదండి, ఇవి కొంచెం ఇలా ఇలా పోసుకుంటే బాగుంటుంది అనేసి ఎవరో చెప్పారు. సో నేను ట్రై చేస్తున్నాను. ఓకే, మీరు కూడా ఒకసారి పాటించండి దాన్ని. సో ఇప్పుడు ఇలా అంతా డెకోర్ చేసుకున్నాం కదా, ఫస్ట్ అయితే ఇలా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక పెద్ద బరువైన గిన్నె ఇట్లా వాటర్తో నింపేసుకుని ఇది కూడా పెట్టేసుకోవాలి మనము. మంట మీద ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ that మనము సిమ్లో పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు ఒక థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. థర్టీ మినిట్స్లో మనకి స్పెషల్గా చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? మళ్ళీ మనం అంతా కూడా థర్టీ మినిట్స్ ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఓకే, హలో అండి, ఇప్పుడైతే మనం చూసేద్దాము బిర్యానీ ఏ విధంగా కుక్ అయిందో. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా మనం తీసుకుందాము. ఇవి కాలుతూ ఉన్నాయనుకోండి మన బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్టే. సో వాటర్ అయితే వేడైపోయినాయి. ఇప్పుడైతే ఇలా మూత అయితే ఓపెన్ చేసేసాం. అసలు చూసారా ఎంత చక్కగా పొగలనేవి వెళ్తున్నాయో. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెసేనండి. నాకు వీడియో తీసాను కాబట్టి కొంచెం టైం అయింది పట్టింది, కానీ మీరైతే చాలా థర్టీ ఫార్టీ మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు ఈ బిర్యానీ అనేది. సో ఫస్ట్ ఇలా మనం చక్కగా రైస్ అనేది పెట్టుకుని కింద నుంచి ఇలా తీసుకుంటే అసలు కలర్ చూసారా ఎంత చక్కగా వస్తుందో. సో వేడి వేడి బిర్యానీ అండి. పీసెస్ చూసారా ఎంత బాగా వచ్చిందో. హోటల్ స్టైల్లో చేసినట్టే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఫ్యామిలీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇది వచ్చేసి మన టేస్టింగ్ టైం ఇది. సో ఎలా ఉందో చెప్తాను. ఒక టూ ఇలా ఆనియన్స్ పెట్టుకుని దాని మీద చక్కగా ఇలా మనం నిమ్మకాయ పిండుకుని,
Is that too soon? Tell me more.
No, it, it's always about uh, being, being delivering the field, uh, on the ground.
so tasting time అండి. వేడివేడిగా కాలిపోతుంది, but మీకోసం ఏంటంటే టేస్ట్ చేస్తున్నా.
Whoever you feel is going to make the difference, just throw the ball to him. And these guys, I mean, they work really hard in the nets, uh, keep practicing uh, what they want to deliver in the game. And whenever, whenever I need them, they're always there on the ground.
ఇలా మధ్యలో ఆనియన్ కూడా పెట్టుకున్నా.
So clearly the approach is working. The approach of Robo Bro is working. Someone in, someone or the other is constantly scoring. Is this the best balance that you can see in the side?
నిజంగా బాగుందండి,
Because the seven, eight bowling options, you bat all the way down to eight or nine.
చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?
I, I mean, uh, but this is, this is what uh, we, uh, we sat we sat down and spoken about uh, the brand of.
చాలా యమ్మీ యమ్మీగా వచ్చింది. so ఇప్పుడు నీ ప్లేట్ అంతా ఖాళీ చేయాలి.